Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారు కాస్త ఆలస్యంగా ప్రజల వద్దకు వెళ్లేందుకు డిసైడ్ అవుతున్నప్పటికీ ఎంత గట్టిగా తాను కొట్టే దెబ్బలు ఉంటాయనేది కూడా ఇప్పుడు చాలామంది ఊహకు కూడా అందే పరిస్థితి లేదు. ఢిల్లీ వేదికగా జగన్మోహన్ రెడ్డి గారు దిశానిర్దేశం చేస్తున్నారా ఎంపీలను అంటే ఎస్, అవును అనేది తెలుస్తుంది. andhra pradesh రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర సంక్షోభంలో వ్యవసాయ రంగం పోతుందని, తుఫాన్తో రైతాంగం పూర్తిగా కుప్పకూలిపోయిందని, పరిహారాలు ఇచ్చే పరిస్థితుల్లో ప్రభుత్వం లేదని, ఏ పంటకు మద్దతు లేనే లేదని, ధాన్యం సేకరణలో ప్రభుత్వం ఫెయిల్ అయిపోయిందని, మొత్తం దళారుల చేతిలో రాజ్యాంగం నడుస్తుందని, ఉపాధి హామీ జాబ్ క్యాలెండర్లు లేనే లేవు తొలగించారని, విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చర్యలపై తక్షణమే ఆపాలని, వీటి మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీలో ఎక్కడైతే ఇప్పుడు పార్లమెంట్ సాక్షిగా సమావేశాలు జరిగేందుకు త్వరలో పార్లమెంట్ సమావేశాలు ఉన్నాయో ఈ పార్లమెంట్ సాక్షిగా జగన్మోహన్ రెడ్డి గారు సంచలన అటాక్ చేయబోతున్నారు కూటమి సర్కార్పై. తాజాగా జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని అంశాలను ఎంపీలకు దిశానిర్దేశం చేశారు. అందులో andhra pradesh కు సంక్షేమంకు సంబంధించి పేదలను పూర్తిగా గాలికి వదిలేశారు. ఉపాధి హామీ జాబ్ క్యాలెండర్లు తొలగించారు. ధాన్యం సేకరణలో ప్రభుత్వం నిర్లక్ష్యం చూపిస్తుంది. పరిహారం ఇచ్చే పరిస్థితులు లేదు. ysrcpparty హయాంలో రాష్ట్రంలో ఏ సమస్య వచ్చినా వెంటనే వాటికి మద్దతు తీసుకొచ్చేది, కానీ ఇప్పుడు అది చేయడం లేదు. ఎందుకు? ఈ అంశాలపై పార్లమెంట్లో బలంగా గలం విప్పాలని ఎంపీలకు వైఎస్ jagan దిశ నిర్దేశం చేశారు. అన్నదాతల ఇక్కట్లతో పాటు రాష్ట్రానికి సంబంధించిన అన్ని ప్రధాన సమస్యలపై పార్లమెంట్ ఉభయ సభల్లో బలంగా లేవనెత్తేలా jagan యాక్షన్ ప్లాన్ సిద్ధం చేసినట్టుగా తెలుస్తుంది. ప్రజల గొంతును గట్టిగా దొక్కుతూ పార్టీలకు సంబంధించి కూటమి సర్కార్ విరోచనంగా చేస్తున్న అంశాలన్నీ కూడా ఢిల్లీ స్థాయిలో ఢిల్లీ పెద్దల దృష్టికి తీసుకెళ్లాలని jagan మరోసారి డిసైడ్ అయ్యారు. పార్లమెంట్ శీతాకాల సమావేశాలు సోమవారం నుంచి ప్రారంభం కానున్న నేపథ్యంలో ఉభయ సభల్లో అనుసరించాల్సిన వ్యూహంపై పార్టీ ఎంపీలకు జగన్మోహన్ రెడ్డి గారు దిశానిర్దేశం చేశారు. ఒకవైపు తుఫాన్తో పాటు తీవ్ర నష్టం, మరోవైపు ఏ పంటకు కనీస మద్దతు ధర దక్కే పరిస్థితి లేదు అనే దానికి ఓ సంక్షోభాన్ని ఎదుర్కొంటున్నారు ఆయన. ఈ అంశాలన్నిటినీ పార్లమెంట్ సమావేశాల్లో ప్రధానంగా ప్రస్తావించాలని సూచించారు. మోదీ ఇటీవల మోందా తుఫాన్ అనే ఓ తుఫాన్ తీవ్ర నష్టం, లక్షల ఎకరాల్లో పంటలు నాశనమయ్యాయని, ఇప్పటి వరకు ప్రభుత్వ పరిహారం కనీసం రైతులను చూసిన పరిస్థితి కూడా కూటమి పోలేదని, మరోవైపు ఏ పంటకు కనీస మద్దతు ధర లేదని, వైఎస్ఆర్సీపీ హయాంలో ఆర్బీకేల ద్వారా నేరుగా ధాన్యాన్ని సేకరించడం, ప్రతి పంటకు కనీస మద్దతు ధర ఖచ్చితంగా దక్కే పరిస్థితి ఉండేదని, తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, అధికారంలోకి రాగలిగారు, ఓడించగలిగారేమో కానీ ప్రజల గుండెలకు మాత్రం మేలు చేసే పరిస్థితుల్లో వాళ్ళు లేరు. టీడీపీ కూటమి ప్రభుత్వం వాటన్నిటికీ మాంగళ్యం పడి రైతులకు గాలికి వదిలేయడం, దళారులు వ్యాపారుల చేతిలో దోపిడీకి గురవుతున్న విషయాన్ని ఢిల్లీ పెద్దగా ఢిల్లీ పెద్దల దృష్టికి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకురావాలని ఎంపీలను సిద్ధం చేశారు. మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకంలో పద్దెనిమిది పాయింట్ అరవై మూడు లక్షల జాబ్ కార్డులను chandrababu ప్రభుత్వం తొలగించడాన్ని ఎంపీల వద్ద jagan ప్రస్తావించారు.
ఇది అత్యంత దారుణమని, దీనివల్ల గ్రామీణ ప్రాంతాల్లో నిరుపేద కుటుంబాలకు ఉపాధి లేకుండా పోయిందని ఆందోళన వ్యక్తం చేయాల్సిన అవసరం ఉందని ఎంపీలకు jagan గట్టిగా చెప్పారు. దీన్ని ఢిల్లీ వేదికగా ప్రశ్నించేందుకు ఎంపీలు సిద్ధమయ్యారు. అర్హత ఉన్న జాబ్ క్యాలెండర్లన్నింటినీ రియాక్టివేట్ చేయాల్సిన అవసరం ఉందని, వెంటనే వాళ్లకు సంబంధించిన పెండింగ్ వేతనాలు చెల్లించేలా ప్రభుత్వంపై ఒత్తిడి తేవాలని jagan ఈ సందర్భంగా పార్లమెంట్ ఎంపీలకు దిశానిర్దేశం చేశారు. దీంతో పాటు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ తక్షణమే ఆపేయాలి అంటూ కూడా మరోసారి గలమెత్తాల్సిన అవసరం ఉంది ఢిల్లీ వేదికగా అని కూడా ఎంపీలకు చెప్పారట. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చర్యలకు గట్టిగా వ్యతిరేకించాల్సిన అవసరం ఉందని jagan ఎంపీలకు చెప్పారు. ఆయా సంస్థలను ముక్కలు ముక్కలుగా చేసి అమ్మేస్తున్నారని, ఇది సంస్థ పూర్తి ప్రైవేటీకరణ దిశగా చేస్తున్న పనని ఆందోళన వ్యక్తం చేశారు. ఎన్నో పోరాటాలు, వేలాది మంది త్యాగాల ఫలితంగా విశాఖ స్టీల్ ప్లాంట్ ఏర్పడిన విషయాన్ని గుర్తు చేసిన jagan ఖచ్చితంగా పోరాడి నెగ్గాల్సిన అవసరం ఉందని గుర్తు చేశారు ఎంపీలకు. వారందరితో పాటు ఆ సంస్థ కోసం భూములు ఇచ్చిన రైతులను దగా చేయడం తగదన్నారు. సంస్థను ముక్కలు ముక్కలుగా చేస్తూ ప్రైవేటీకరణ కోసం చేపట్టిన చర్యలన్నింటినీ తక్షణమే ఆపేయాల్సిన అవసరం ఉందని కేంద్రంపై ఒత్తిడి పెంచేందుకు jagan సిద్ధమయ్యారు. ఆయా సంస్థను తిరిగి రియాక్టివేట్ చేస్తూ సొంతంగా ఇనుప ఖనిజం గనులు కేటాయించి వేలాది మంది కార్మికులకు, కాంట్రాక్ట్ ఉద్యోగులకు జీవనోపాధిని ఇవ్వాల్సిన అవసరం ఉందన్నారు. ఇక వీటితో పాటు రాష్ట్రంలో జరుగుతున్న శాంతి భద్రతలు, పోలీస్ వ్యవస్థ ఏ రకంగా ఉందో అనేది ఇటీవల కేంద్రం విడుదల చేసిన వాళ్ళ రిపోర్టే వాళ్ళ ముందు ఉంచాల్సిన అవసరం ఉందన్నారు. ముప్పై ఆరు రాష్ట్రాల్లో ముప్పై ఆరో రాష్ట్రంగా andhra pradesh నిలబడ్డం దారుణమన్నారు. రాష్ట్రంలో శాంతి భద్రతలు దారుణంగా ఎంత దారుణంగా ఉన్నాయనేది ఇక్కడే అర్థమవుతుందని ఎంపీలకు చెప్పారు. రాజకీయ కక్షతో పాటు పోలీస్ యంత్రాంగాన్ని పూర్తిగా దుర్వినియోగం చేస్తూ అక్రమ అరెస్టులు చేస్తున్న విషయాన్ని ఢిల్లీలో పార్లమెంట్ సభల్లో చెప్పాలి. చాలామంది నాయకులు, ప్రజాప్రతినిధులకు సెక్యూరిటీ తగ్గించి వారి ప్రాణాలకే ముప్పు వాటిల్లేలా పరిస్థితి తీసుకొస్తున్నారు. మరోవైపు ప్రభుత్వ హాస్టళ్లు, సంక్షేమ వసతి గృహాల్లో పరిస్థితి నానాటికి దిగజారుతూ పోతుందే తప్ప మెరుగుపడే పరిస్థితి లేదన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. విద్యార్థులకు సరైన ఆహారం, త్రాగునీరు అందడం లేదని, పరిశుభ్రత పూర్తిగా కొరవైందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వీటన్నిటితో పాటు కేంద్రం నుంచి పెండింగ్ నిధులు రాబట్టడం, రాష్ట్రంలో ఉపాధి కల్పన, కృష్ణా జిల్లాలపై రాష్ట్ర హక్కులకు కాపాడుకునే దిశగా ఎంపీల చొరవ, ప్రజా సమస్యలను గట్టిగా ప్రశ్నిస్తూ వారి గొంతులను ఎంత బలంగా నొక్కుతున్నారో కేంద్రం దృష్టికి తీసుకెళ్ళాలి, ఆధారాలు కూడా సమర్పిస్తూ చూపించాల్సిన అవసరం ఉందన్నారు. ప్రజలు కోరుకునే దిశగా ప్రభుత్వం లేదని, ప్రభుత్వం కోరుకునే దిశలో ప్రభుత్వం పెద్దలు నడవడం లేదని, కేవలం అందుకో, దోచుకో, పంచుకో, తినుకో ఇదే నడుస్తుందని jagan చెప్పారు. వీటన్నిటికీ చెక్ పెట్టలేకపోతే మాత్రం ప్రమాదం ఉంటుందని, ఆ ప్రమాదంలో భాగస్వామిగా ఉన్న కూటమిపై కూడా ఖచ్చితంగా ఎఫెక్ట్ పడుతుందని మాత్రం ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి ఎంపీల ద్వారా ఢిల్లీ పెద్దలకు చేరవేస్తున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టండి. చూద్దాం ఎంపీలు ఏం మాట్లాడతారో, ఎలా ఫైర్ అవుతారో మరి.